శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని పార్లమెంటు సభ్యురాలు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు గల ఎన్టీఆర్ సర్కిల్ నందు I love Kavali selfie point వద్ద కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సహాయక నిధి నుండి
మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కావలి నియోజకవర్గం తొంభై ఆరు మందికి డెబ్బై ఒక లక్షల అరవై ఆరు వేల డెబ్బై రెండు రూపాయలు ఈ రోజు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. మరి కొంతసేపట్లో మన ఎమ్మెల్యే గారి చేతుల మీద గుండా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చెక్కులు అందించడం.
నేడు తొంభై ఆరు చెక్కులు డెబ్బై ఒక్క లక్షల అరవై ఆరు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి లబ్ధిదారులకు అందజేశారు.
వైద్యం కొరకు వైద్యం చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయం కావలి నియోజకవర్గ శాసనసభ్యులకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అనారోగ్యంతో బాధపడుతున్న పేదవాడికి తెలుగుదేశం పార్టీ అండగా ఉండి వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆర్థిక సహాయం అందచేయటం పేదలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, పేదలను అక్కున చేర్చుకొని పేదలకు సహాయపడే పార్టీ తెలుగుదేశం పార్టీ అనని నిరంతరం కృషి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడిని అభినందిస్తూ
ఐదు వందల ముప్పై మంది బెనిఫిషరీస్కి ఈ రోజుకి మనం సీఎంఆర్ఎఫ్ ద్వారా తీసుకొని వచ్చాం. ఇది మన కావలి చరిత్రలో.
బయ్యా ప్రసాద్,
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. పై కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, కండ్లగుంట మధుబాబు నాయుడు, మాజీ municipal chairperson P Alekhya, Jyothi Baburao, Telugu Desam party పట్టణ నాయకులు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కోట సరస్వతి, Bora Perayya, సామ్రాజ్యం, ప్రళయకావేరి సుగుణమ్మ, కాళ్ళూరు జయంతి, రమణయ్య, అక్కినగుంట అనిల్ కుమార్, ప్రళయకావేరి బాబు.
ఒకసారి అందరు చూడండి.
నూకలపాటి శివప్రసాద్ రెడ్డి.
ధన్యవాదాలు. పైన జెండా, పక్కన I love you కావలి. ఇందరి మహాన్నతమైనటువంటి వ్యక్తుల మధ్య కావలికి ఎంతో సేవ చేసిన మహోన్నతుల మధ్య ఈ రోజున సిఎంఆర్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం జీవితంలో అన్నిటికంటే కష్టమైనది మరణం, మరణం కంటే కష్టమైనది జబ్బు. మరణం నొప్పి తగలకుండా పోతుంది, జబ్బు దినదినం మనిషిని ఇబ్బంది పెడుతుంది. పాపమో పుణ్యమో వయసు రీత్యా వచ్చే పరిస్థితిలో జీవితంలో ప్రతి ఒక్కరూ ఎక్కడో ఉంది ఇక్కడ ఈ రోజున మనం జబ్బు చేయడం, ఆ జబ్బు నుంచి బయటపడడానికి అప్పులు చేయడం, అప్పులు కట్టలేక ఇబ్బందులు పడటం ప్రతి ఒక్క పేద కుటుంబంలో మనం చూస్తున్నాం. దాదాపు నాలుగు వందల రోజులు పూర్తయింది నేను కాలం. ఈ నాలుగు వందల రోజుల్లో నేను ఎనిమిది వందల మంది దగ్గర ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ కి అప్లికేషన్ ఉంది. అంటే రోజుకి ఇద్దరు లెక్కన మన పార్టీ కార్యాలయం గురించి అప్లై చేసుకుంటున్నారు. ఇప్పటికి ఐదు వందల ముప్పై నాలుగు మందికి ఈ రోజున అమౌంట్ వచ్చింది. దాదాపు ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు ఈ రోజు మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదవాళ్ళకి సేవ చేశాం. సిమెంట్ రోడ్లు వేయటమే కాదు, డ్రైన్లు వేయటమే కాదు, వాటర్ సప్లై ఇవ్వటమే కాదు, జబ్బుల్లో పడి ఉన్నటువంటి వారిని కూడా ఆదుకోవడం కూడా మన బాధ్యత. కాబట్టి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వగలిగాం. ఈ రోజు తొంభై రెండు చెక్కులు, అంటే ఎల్సీలో ఒక నాలుగు చెక్కులు కలిపి మొత్తం తొంభై ఆరు చెక్కులకు సంబంధించినటువంటి ఈ రోజు డెబ్బై ఒక్క లక్ష ఎనభై నాలుగు వేల రూపాయలు ఈ రోజున మనందరి సమక్షంలో జెండా నీడన I love కావలి సమక్షంలో ఈ రోజు ఈ కార్యక్రమం కూడా చేస్తున్నామని, ఇది మనం నిరంతరం కూడా పేదవాళ్ళకి అండగా ఉండాలని, ఏ ఒక్క పేదవాడు మన గడప తొక్కితే, నిన్న రోజులు మనందరం సుపరిపాలనలో తొలి అడుగులో ప్రతి ఇంటి గడప తొక్కాం, శత్రువు గడప కూడా తొక్కాం. కానీ పేదవాడు మన గడప తొక్కితే తప్పకుండా కార్యకర్తలు ఆదుకోండి అని, వాళ్ళ దీవెనలో మనకి శ్రీరామ రక్షని, ఆ దీవెనలు ఆ పేదల ఆశీస్సులు మనకు ఉన్నంత కాలం ఎప్పుడు కూడా కావలి తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఏడు ఏడ్చే వాళ్ళకి ఏడుపులుగా, నవ్వే వాళ్ళకి నవ్వులుగా కార్యకర్తలు అందరూ ఆనందంగా ఉంటారని, గాలిలో వచ్చిన కావ్య కృష్ణానికి గాలి దెబ్బతో పోయిన వాళ్ళందరికీ ఇంకా సుడిగాలిలో కొట్టుకుని ఈ రోజులు వస్తాయని. ఎందుకంటే సముద్రంలో తుఫాన్, సముద్రంలో అలలు ఓన్లీ రోజుకు అడుగెత్తే ఎక్కుతాయి, కానీ తుఫాను వస్తే మూడు మీటర్లు ఎత్తే లేస్తాయి. మా రామకృష్ణ తెలుసు, నేను అలలు లాంటి వాడిని, అలలు లాంటి వాడిని, అలలు ఆగవు కావ్య కృష్ణానికి సేవ ఆగదని. ధన్యవాదాలు.